एबीसी न्यूज़ की स्वागत ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు తూర్పు గోదావరి జిల్లా ప్రభుత్వ న్యాయవాదిగా సింగ్ సురేంద్ర ప్రసాద్ నియమించబడ్డారు ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టి బీసీ మైనారిటీ ఎంప్లాయీస్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అసోసియేషన్ కార్యాలయంలో సింగ్ కు అభివందన సభ నిర్వహించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది మర్రి బాబ్జీ మాట్లాడుతూ దళిత న్యాయవాది అయిన సింగ్ సురేంద్ర ప్రసాద్ కు పదవి రావడం వలన పేద ప్రజలకు న్యాయం జరుగుతోందని ఆశిస్తున్నామన్నారు ఆయన భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాల ని కోరుతున్నామన్నారు ఈ కార్యక్రమానికి సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ కె అరుణ్ ప్రకాష్ మరియు మహిళా విభాగం నాయకులు చింతా అనిత లెక్చరర్ కె ప్రశాంతి అసోసియేషన్ న్యాయ సలహాదారు చింతా అనిల్ బాబు తూర్పు జిల్లా అధ్యక్షులు వాడ ఆశీర్వాదం జిల్లా కార్యదర్శి ప్రసాద్ జిల్లా జాయింట్ సెక్రటరీ గంటా సుధారాణి డాక్టర్ మానంద చంద్ర ప్రముఖ దళిత నాయకులు కవలూరి వెంకట్రావు రావాడ సూర్యనారాయణ మోతా పండు మదీనా సాహెబ్ ఓగూరి తెరిస్సా న్యాయవాది రాచపల్లి ప్రభాకర్ తదితరులు హాజరయ్యారు భీములు నన్ను ప్రస్తుత ప్రభుత్వం ప్రభుత్వ న్యాయవాదిగా తూర్పుగోదావరి జిల్లాకి నియమించడం జరిగింది నేను ఒక మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని నాకు అరుదైన అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి రూరల్ ఎమ్మెల్యే బుచ్చి చౌదరి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మరి ముఖ్యంగా దళితులు గిరిజనులు ఎవరైతే వెనకబడిన వర్గాలు ఉన్నారో వారికి నా తరపు నుంచి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలైనా చేయవల చేయాలంటే నా పరిధిలో ఉన్న ప్రతి పనిని వారికి తూచ తప్పకుండా చేస్తానని అన్న మర్రిబాబుజీ గారు నాకు సన్మానం చేయడం చాలా సంతోషకరం వీరి అసోసియేషన్కి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వీరు నా దృష్టికి తీసుకొచ్చిన ప్రతి సమస్యను ప్రభుత్వానికి అలాగే ప్రభుత్వ అధికారులకి తెలియజేసి వారికి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ నేను నా టెన్యూర్లో అందిస్తాననేసి మరి ముఖ్యంగా నాకు ఈ సహాయ ఈ సన్మానానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నా పేరు సింగ్ సురేంద్ర ప్రసాద్ గవర్నమెంట్ బీడర్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ నియోజకవర్గం జై భీములు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి బార్ స్టేషన్లో ప్రాక్టీస్ చేస్తున్న ప్రముఖ న్యాయవాది సింగ్ సురేంద్ర ప్రసాద్ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గవర్నమెంట్ గా అపాయింట్ చేయటం జరిగింది ఆయన ఛార్జీ కూడా తీసుకున్నారు ఆయన దళితుడు ఓ దళితుడికి ఈ అవకాశం వచ్చినందుకు మేము చాలా గర్విస్తున్నాం దాని నిమిత్తం ఆంధ్రప్రదేశ్ ఏపీ ఎస్సీఎస్టీ బీసీ మైనారిటీ ఎంప్లాయీస్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ తరఫున ఆయనకు సత్కారం చేయటం జరిగింది ఈ సత్కారం చేస్తూ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ స్వతంత్రం వచ్చిన ఈ రోజు వరకు కూడా ఈ ప్రభుత్వ న్యాయవాదులు అదే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అనేవి ఒక అందరి ద్రాక్షలాగా మిగిలిపోతున్నాయి దళితులకి ఎస్టీలకి ఎందుకంటే రాజకీయ పలుబడితో పాటు అగ్ర ఎక్కువ పీట వేసే పరిస్థితుల్లో మా దళితులకి ఈ అవకాశం రావటం మేము చాలా గర్విస్తున్నాం ఆయనకి చాలా అరుదైన అవకాశం ఇది అన్నద్రాక్షలు లాంటివి ఉండి ఇలాంటి ప్రభుత్వ న్యాయవాది పోస్ట్ రావటం మేము గర్విస్తూ ఆయనకి అవకాశం వచ్చింది కాబట్టి ఈ జిల్లాలో ఎంతోమంది ఎస్సీ ఎస్టీలు ప్రత్యేకించి అదేవిధంగా బీసీలు రంగదొక్కున వర్గాల వారికి భూములు ఉంటాం నైన్ ఆఫ్ సెవెంటీ సెవెన్ యాక్ట్ ప్రకారంగా ఆ భూములు తిరిగి ప్రభుత్వం తిరిగి ఇవ్వాలి కానీ ఈ లిటికేషన్ న్యాయ సలహాలు లేకపోవడం వల్ల ఎంతోమంది ఆ భూములు కోల్పోయి ఉన్నారు ఆయన దృష్టిలోకి ఆయన ఆయన దగ్గరికి వచ్చిన ఈ దళిత గిరిజన భూములు ఈ ఉంటే వన్ ఆఫ్ సెవెన్ నైన్ ఆఫ్ సెవెంటీ సెవెన్ యాక్ట్ పరిధిలోకి వచ్చే భూముల్ని వాళ్ళకి వచ్చేలాగా చేయాలని అదేవిధంగా ఎంతోమంది కోల్ భూములు కోల్పోయిన వారికి ఈయన ఈయన పరిధిలో వారికి సహాయం చేసి భూమి హక్కులు వచ్చేలాగా కృషి చేయాలని సందర్భంగా ఆయన కోరుతున్నాను అదేవిధంగా ఈయనకి ఈ అవకాశం రావటం కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా మా అసోసియేషన్ తరఫున కూడా మేము ధన్యవాదాలు జైబీలు కూడా తెలియజేస్తున్నాం తూర్పుగోదావరి జిల్లా ప్రభుత్వ న్యాయవాదిగా సింగ్ సురేంద్ర ప్రసాద్ గారిని ప్రభుత్వం నియమించడం ఆయన జిల్లా ప్రభుత్వ న్యాయ గవర్నమెంట్ లీడర్గా బాధ్యత స్వీకరించినందుకు ఏపీఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అండ్ ప్రొఫెషనల్ అసోసియేషన్ మరియు మిగిలిన దళిత గిరిజన ప్రజా సంఘాల ఈ రోజు మా ఆఫీసులో ఆయన సత్కారం చేయడం జరుగుతుంది ఈ సత్కారానికి ఆయన వచ్చినందుకు ఆయన అభినందిస్తున్నాం అదేవిధంగా ఆయన ఈ బాధ్యత తీసుకున్నందుకు మాకు చాలా ఆనందం ఉంది ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ ప్రభుత్వ అనేది ఎస్సీ ఎస్టీలకు అరుదైన అవకాశాలు వస్తున్నాయి ఎన్నో వేల నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కనీసం ఒక ఈ రోజు వరకు కూడా డెబ్బై ఐదు సంవత్సరాల్లో కొన్ని కోట్లు ఎస్సీలు కనీసం ఏజీపీలు జీపీలు కూడా అవలేని పరిస్థితుల్లో ఆయన తూర్పుగోదావరి జిల్లాలో మరి పెద్ద జిల్లాలో ప్రభుత్వ న్యాయవేదం నిర్మించినందుకు మేము గర్వపడుతున్నాం ఒక దళితుడికి ఇచ్చినందుకు అదేవిధంగా ఆయన ఉన్న శిఖరాలకు ఎదగాలని అదేవిధంగా ఈ అవకాశాలు ఆయన ఉంది కాబట్టి ఈ గిరిజనులు దళితులు ఎంతోమంది లేని పేదవాళ్ళు అదేవిధంగా భూములు ఉండి హక్కులు కోల్పోయిన వారికి ఆయన వంతు సహాయం చేసి వాళ్ళ హక్కులను కాపాడటానికి ఈ కృషి చేయని సందర్భంగా ఆయన్ని మేము తెలియజేస్తూ కోరుతున్నాం జైభీం థ్యాంక్ యూ

Bro, really? well.